Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి వినాయక చవితి స్పెషల్గా పక్కా తెలంగాణ స్టైల్లో తాలికల పాశం. ఫస్ట్ టైం చేసేవారు కానీ కొత్తగా పెళ్ళైన వారు కానీ ఈ వీడియోను ఒక్కసారి చూస్తే మీకు మీరే పర్ఫెక్ట్గా తాలికల పాశాన్ని టేస్టీగా చేసేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కొలతలతో, టిప్స్తో, ట్రిక్స్తో ఈ వీడియోను మీకోసం షేర్ చేస్తున్నాను. వీడియో కొంచెం లెంతీగా అయినా పర్వాలేదు, కానీ ఫస్ట్ టైం చేసేవారి కోసం క్లియర్గా అర్థం కావాలని నీట్గా నిదానంగా ఈ వీడియోలో చూపించడం జరిగింది. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పాశం ఫస్ట్ టైం చేసినా కూడా 100కి 100% పర్ఫెక్ట్గా కుదురుతుంది. అది కూడా ఎన్ని గంటలైనా 2-3 రోజుల వరకైనా ఈ పాశం గట్టి పడకుండా ఇలాగే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తెలంగాణ స్పెషల్ తాలికల పాశాన్ని నా స్టైల్లో మా ఇంట్లో ఎప్పుడు మేము ఎలాగ చేసుకుంటామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. తాలికల పాశం చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ నిండా, అది కూడా ప్రెస్ చేస్తూ ఇలా ఒక గ్లాస్ నిండుగా గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడ మంచి క్వాలిటీ ఉన్న గోధుమ పిండి తీసుకుంటేనే పాశం టేస్టీగా వస్తుంది. కాబట్టి ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ కంపెనీకి చెందిన గోధుమ పిండిని వాడుతున్నాను. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని ముద్దగా అయిన తర్వాత కూడా మరొక 5 నిమిషాల పాటు నీట్ చేసుకొని మూత పెట్టి కనీసం 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. తర్వాత ఇలా ఒక వెడల్పాటి పళ్ళెంలో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఒక గ్లాసు గోధుమ పిండిని మనం తడిపాం కదండి, ఆ తడిపిన పిండితో తాలికలు చేసుకోవాలి. 2 గ్లాసుల పొడి పిండిని ఇలా పళ్ళెంలో వేసుకున్నాం కదా, ఈ పళ్ళెంలోని పొడి పిండిలోనే ఇలా చిన్న చిన్న తాలికలుగా చేసుకుంటూ ఆ పొడి పిండిలో వేసుకోవాలి. చూడండి, తాలికలు కూడా ఈ పద్ధతిలో చేసుకున్నారంటే చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. అరిచేతి పైన పొడి గోధుమ పిండిని చల్లుకుంటూ ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ తాల్చుకోవాలి. అయితే తాలికలు కూడా మరీ లావుగా మరీ పొడువుగా కాకుండా ఇలా కొంచెం సన్నగా కొంచెం చిన్నగా చేసుకున్నారంటే చిన్న పిల్లల నుంచి ముసలివారి వరకు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, తాలికలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పొడిపిండిలో కలిపేస్తే అప్పుడు అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి. ఈ పళ్ళాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పాశం ఉడికించుకోవడం కోసం ఇలా వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్ తీసుకోండి. అలా అయితేనే పాశం చక్కగా ఉడుకుతుంది. 3-4 రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. మనము మరీ ఎక్కువగా చిన్న గిన్నె తీసుకున్నామనుకోండి తాలికలన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా ఫ్రీగా ఉండడానికి వీలుగా ఒక పెద్ద సైజులో గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలో ముందుగానే వాటర్ను కొలిచి పెట్టుకోవాలి. మనము ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు తడిపిన పిండిని తీసుకున్నాము, 2 గ్లాసుల పొడి పిండిని తీసుకున్నాం కదా, అంటే 3 గ్లాసుల గోధుమ పిండికి 9 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. అలా అయితేనే పాశము ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా గట్టి పడకుండా లిక్విడ్గా బాగుంటుంది. నేనైతే 3 గ్లాసుల గోధుమ పిండికి 9 గ్లాసులు కొలిచి తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు ముందుగానే కొలుచుకున్న తర్వాతనే ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి ఈ వాటర్ మరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ వాటర్ మరిగే లోపే మనము ఇక్కడ తాలికలను ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఈ పొడి పిండిని తాలికలను ఇప్పుడు సపరేట్ చేసుకోవాలి. దీనికోసం ఇలాంటి ఒక జల్లెడను తీసుకొని కొన్ని కొన్ని తాలికలను వేసుకుంటూ జల్లించుకుంటే కింద ఉన్న బౌల్లో పొడిపిండి వస్తుంది, పైన జల్లెట్లో తాలికలు వస్తాయి కదా. ఈ తాలికలను మరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా అన్ని తాలికలను బ్యాచ్ వైజ్గా జల్లించుకోవాలి. ఈ పొడిపిండి గిన్నెను పక్కన పెట్టేయండి. దీనిని ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఉన్న గిన్నె అంటే మనం వాటర్ను మరిగించుకుంటున్నాం కదా, ఇలా వాటర్ మరుగుతుంది కదా. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మనము సపరేట్ చేసుకున్న తాలికలను ఇందులోకి వేసేయండి. వేసిన తర్వాత వాటర్లో కలిసేలా జస్ట్ ఒక్కసారి కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో సుమారుగా 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చూడండి, తాలికలు నెమ్మదిగా ఇలా పైకి వస్తూ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కసారి కలిపేసి ముందుగానే ఒక పెద్ద సైజు కుడుకను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను ఇందులో వేసి ఓసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత తాలికలు కంప్లీట్గా ఉడికి ఇలా పైకి తేలుతాయండి. అప్పుడే మనకు పైకి తేలితేనే ఈ తాలికలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. అయినా ఒకసారి స్పూన్తో చెక్ చేయండి. తాలికలు పూర్తిగా ఉడికిన తర్వాతనే దీంట్లో పంచదార వేసుకోవాలండి. మనము ఈ గ్లాస్ తోటి 3 గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి 5 గ్లాసుల వరకు పంచదారని తీసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారు 6 గ్లాసుల వరకు కూడా వేసుకోవచ్చు. అంటే ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకుంటే 2 గ్లాసుల పంచదార తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. మా ఇంట్లో కొంచెం తక్కువగా తింటాం కాబట్టి 3 గ్లాసుల గోధుమ పిండికి 5 గ్లాసుల చక్కెర వేశాను. ఓసారి కలిపేసి మూత పెట్టి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చక్కెర వేసిన తర్వాత ఖచ్చితంగా 15 నిమిషాలైనా ఉడికించాలండి. అలా అయితేనే తాలికలు చప్పచప్పగా ఉండకుండా తీయ తీయగా ఉంటాయి. ఈ తాలికలు పంచదారలో ఉడికిన తర్వాత మనం జల్లించుకున్న పొడిపిండి ఉంది కదా, ఆ పొడిపిండిలో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకొని ఈ గోధుమ పిండిని వాటర్లో పూర్తిగా ఉండలు లేకుండా బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఈ ప్రాసెస్ చక్కెరలో తాలికలు ఉడికిన తర్వాతనే ఈ బ్యాటర్ను ప్రిపేర్ చేసుకొని ఉడుకుతున్న ఆ తాలికల పాశంలో ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఈ బ్యాటర్ను పోస్తూ కలుపుతూ ఉడికించాలి. ఎక్కడ కూడా ఉండకట్టకుండా వెంట వెంటనే చేసేసుకోండి. ఇలా కలిపిన పిండిని ఇందులో వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ సుమారుగా 30 నిమిషాలైనా ఉడికించుకోవాలి. అలా అయితేనే పాశము 3-4 రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూడండి, 30 నిమిషాల తర్వాత పాశం కలర్ చేంజ్ అవుతుంటుంది. పూర్తిగా కలర్ అనేది డార్క్గా అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి.
కన్సిస్టెన్సీ కూడా ఈ మాదిరిగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చివర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాలకుల పొడిని, ముందుగానే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను ఇందులో వేసి ఓసారి కలిపేసేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రం పాశం అనేది ఈ కలర్లోకి మారాలి. అలా అయితేనే పాశం అనేది కమ్మగా ఉంటుంది, ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఆలస్యం ఎందుకు, విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో వాళ్ళందరూ టేస్ట్ చేయండి. టేస్ట్ చేశాక మీరే అంటారండి, ఇది పక్కా తెలంగాణ తాలికల పాశమని. మా ఇంట్లో తరతరాల నుండి, అంటే మా నానమ్మ అమ్మమ్మ కాలం నుండి ఇప్పటి వరకు మా ఇంట్లో పాశము ఇదే విధంగా చేసుకుంటాము. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టము. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. మనము డ్రై ఫ్రూట్స్ వేయించడానికి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. ఆ ఒక కప్పు నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయినా చేసే ముందైనా కలపండి. మనం తీసుకున్న మెజర్మెంట్కు ఒక కప్పు నెయ్యి ఉంటే అప్రాక్సిమేట్లీ పావు కేజీ వరకైనా నెయ్యి ఉండాలి. అలా అయితేనే పాశం చాలా బాగుంటుంది. ఆ విషయం మధ్యలో చెప్పడం మర్చిపోయాను.
అంతేకాదండి,
మన ఛానల్లో బెల్లం తాలికల పాశము, ఆంధ్ర స్పెషల్ పాల తాలికలు, వినాయకుడికి ప్రీతికరమైన మోదకాలు, ఉండ్రాల పాయసము, ఇలా రకరకాల రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మరి మీరైతే ఈ వినాయక చవితికి ఈ వీడియోని చూసి తప్పకుండా ఇదే మెజర్మెంట్స్తో ఇదే టిప్స్తో తాలికల పాశాన్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఇంట్లో వాళ్ళందరూ ప్రతి వినాయక చవితికి పాశం చేస్తే ఇలాగే చేయమని అడుగుతారండి. నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే ఒకసారి మీరే ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.